నటీనటులను, వాళ్ళ కుటుంబ సభ్యులను ట్రోల్ చేసి అసత్య వార్తలను పోస్ట్ చేస్తున్న 5 యూట్యూబ్ ఛానళ్లను రద్దు చేయించినట్లు మూవీ ఆర్ట్స్ అసోసియేషన్ మా తెలిపింది. నటీనటులను, వాళ్ళ కుటుంబ సభ్యులను ట్రోల్ చేసి అసత్య వార్తలను పోస్ట్ చేస్తున్న 5 యూట్యూబ్ ఛానళ్లను రద్దు చేయించినట్లు మూవీ ఆర్ట్స్ అసోసియేషన్ మా తెలిపింది. ఇది కేవలం ఆరంభం మాత్రమేనని, భవిష్యత్తులో ఇలాంటి ఛానళ్లపై చర్చలు తప్పవని తెలిపింది. Just watch BBC, trolls Raja, Bathina Lalitha, Hyderabad Kurradu, XYZ edit 007 YouTube ఛానళ్లను రద్దు చేశారు. నటీనటులను విమర్శిస్తూ చేసిన వీడియోలను, కామెంట్లను 48 గంటల్లో తొలగించాలని డిజిటల్ కంటెంట్ క్రియేటర్స్ కు మా అధ్యక్షుడు manchu vishnu ఇటీవల విజ్ఞప్తి చేశారు. ట్రోలింగ్ చేసే వాళ్ళు అసభ్య పదజాలంతో చేసిన వీడియోలు డిలీట్ చేయకపోతే వెంటనే తగు చర్యలు తీసుకుంటామని తెలిపారు. మహిళలపై అసభ్యకర పోస్టులు పెడితే చర్యలు తప్పవన్నారు. ట్రోలింగ్, అసభ్యకరమైన వీడియోలు చేసే వాళ్లకు ఒక 48 గంటలు మాత్రమే సమయం ఇస్తున్నా, దయచేసి ఇలాంటి వీడియోలని వెంటనే తొలగించాలని తెలిపారు. ఒకవేళ తొలగించకపోతే సైబర్ సెక్యూరిటీకి ఫిర్యాదు చేస్తామని తెలిపారు. Telangana CM Revanth Reddy, deputy CM Bhatti Vikramarka, AP CM Chandrababu Naidu, deputy CM Pawan Kalyan కి మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ తరపున ఈ మేరకు మేము అప్పీల్ చేస్తున్నాం. సోషల్ మీడియాలో నటీనటుల మీద ట్రోలింగ్ వీడియోలు చేసినా, డార్క్ కామెడీ పేరుతో వీడియోలు చేసినా వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వ పెద్దలను కోరుతున్నానని manchu vishnu తెలిపారు.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.